ఇప్పటికే పలు సంచలన నిర్ణయాలు తీసుకున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా కేంద్ర విద్యాశాఖను రద్దు చేశారు. ఈ శాఖ వల్ల ఎలాంటి ప్రయోజనం లేదన్నారు. దశాబ్దాల నాటి ప్రజల డిమాండ్ను తాను నెరవేర్చినట్లు ట్రంప్ తన నిర్ణయాన్ని సమర్థించుకున్నారు. ఈ చర్యను ప్రతిపక్ష డెమోక్రాట్లు తీవ్రంగా వ్యతిరేకించారు. అయితే ఈ నిర్ణయానికి న్యాయపరమైన సవాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇదివరకు ప్రకటించిన విధంగా విద్యాశాఖను మూసివేశారు. శ్వేతసౌధంలో పాఠశాల విద్యార్థులతో నిర్వహించిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ట్రంప్ ఆ తర్వాత విద్యాశాఖ మూసివేతకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. విద్యాశాఖ ద్వారా ఎలాంటి ప్రయోజనం లేదని, ఆ శాఖ అధికారాలను రాష్ట్రాలకు తిరిగి అప్పగిస్తామని తెలిపారు. అయితే విద్యార్థులకు ఫీజు రాయితీలు, ఇతర ముఖ్యమైన పథకాలు కొనసాగుతాయని స్పష్టం చేశారు. దాదాపు ఇరవై మూడేళ్ల క్రితం రిపబ్లికన్ పార్టీకే చెందిన అప్పటి అమెరికా అధ్యక్షుడు జార్జ్ డబ్ల్యూ బుష్ విద్యాశాఖ పరిధి విస్తరించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఓహియోలోని హమిల్టన్ హైస్కూల్లో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. ఆ తర్వాత పార్టీకి చెందిన డొనాల్డ్ ట్రంప్ అమెరికా విద్యాశాఖను మూసివేస్తూ తాజాగా నిర్ణయం తీసుకున్నారు. కొన్ని దశాబ్దాల నుంచి ప్రజల్లో ఈ డిమాండ్ ఉందని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేసిన తర్వాత ట్రంప్ తెలిపారు. ఎందుకోగాని తనకంటే ముందు ఉన్నవారు ఈ విషయాన్ని పట్టించుకోలేదని, తానైతే ప్రజల కోరికను నెరవేర్చినట్లు ట్రంప్ తన నిర్ణయాన్ని సమర్థించుకున్నారు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేసిన తర్వాత ట్రంప్ విద్యాశాఖ మంత్రి లిండా మెక్మాన్తో కలిసి ఫోటోలకు ఫోజులిచ్చారు. ఆమెకు కొత్త ఉద్యోగం వెతకాల్సి ఉందంటూ జోక్ పేల్చారు. విద్యాశాఖ మూసివేస్తూ ట్రంప్ సర్కారు తీసుకున్న చర్యను డెమోక్రాట్లు తీవ్రంగా విమర్శించారు. వినాశకర చర్యల్లో ఒకటని మండిపడ్డారు. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయానికి న్యాయపరమైన సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. అమెరికా కాంగ్రెస్ ఆమోదం లేకుండా ఈ ప్రక్రియ ముందుకు సాగదని అధికార రిపబ్లికన్, ప్రతిపక్ష డెమోక్రటిక్ పార్టీల ఎంపీలు పేర్కొనటం ప్రాధాన్యం సంతరించుకుంది.